Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా పామిడి మండలం వంకరాజు కాలువ గ్రామ సమీపంలో వెలిసినటువంటి గ్రామ శివారున ఈవేళ న్యూ కేటగిరి విభాగం రేపు 6/6 కానీ నిర్వహించడం జరిగింది. Friends, video clarity, live clarity ఏ విధంగా ఉందో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ రాలేదండి. అన్న, లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి అన్న, ఏ విధంగా ఉందో. బాస్తుంది. బండ అండి ఇది. ఎంతసేపు అయ్యి? బాగుందన్నా, బాగుంది.
చాలా బాగుంది.
సూపర్ వస్తుంది. ఆర్కే బుల్స్ రాలేదండి. మొత్తం ఇప్పటి వరకు అయితే 15 జతల పైన కలిసాయండి. Okay friends, thank you, thank you for watching, thank you.